Friends, welcome to our channel. ఇదైతే విలేజ్ లైఫ్లో డే త్రీ అనమాట. నేను ఎక్కడికి వెళ్ళానంటే జ్యోతికి అయితే వెళ్ళాను. ఫ్యామిలీతో అయితే జ్యోతికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా త్రీ డేస్లో తిరునాళ్ళు ఉందని తెలిసింది. అందుకని చెప్పేసి అంతా డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారు తిరునాళ్ళకి. చాలామంది ఉన్నారు పనిచేసే వాళ్ళు. నేను చాలాసార్లు జ్యోతి తిరునాళ్ళకైతే వెళ్ళాను అనమాట. బట్ అప్పుడు వెళ్ళిన దేవుణ్ణి అయితే చాలా చూడలేమన్నమాట. అంతమంది జనాలు ఉంటారు, చుట్టుపక్కల పల్లెలంతా వస్తారనమాట. అందుకు చాలా జనం ఉంటారు. ఇంకా మేము ఎలానో ఇప్పుడు వెళ్ళాం కాబట్టి ఇంకా మళ్ళీ అక్కడ ఉంటామో ఉండమో తిరునాళ్ళ టైంకి. ఒకవేళ ఉంటే వెళ్ళి ఆ వీడియో కూడా అప్లోడ్ అయితే చేస్తాను. చూడండి డెకరేషన్ అంతా ఎంత బాగా చేస్తున్నారు. తిరునాళ్ళంటేనే జనం, జనం అంటేనే సందడి కదా. సో ఇంకా అప్పుడు ఆ సందడి అక్కడంతా జనాలను చూడ్డానికైతే వెళ్ళొచ్చు, అంతే అనమాట. దేవుని దర్శనం అయితే నిజంగా చేసుకోలేము అనమాట. ఇప్పుడు ఎంత పీస్ఫుల్గా చేసుకున్నామో చూడండి, ఎంత మంచిగా ఆ కాశీనాయన దర్శనం ఇస్తున్నాడు చూసేయండి మీరు కూడా. అలా ఇంకా కాశీనాయనను దర్శనం చేసుకొని పక్కనే ఉన్న అమ్మవారి గుడికి, లక్ష్మీ నరసింహస్వామి గుడికి అయితే పోతా ఉన్నాము. పక్కనే ఉన్న లక్ష్మీ నరసింహస్వామికి అప్పట్లో చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో. అసలు అప్పట్లో అవి చాలా ఫేమస్ అనమాట. ఇప్పుడంటే స్టైలిష్గా ట్రెండింగ్ అన్నీ వస్తున్నాయి, కానీ అప్పట్లో రాతి కట్టడాలంటేనే అదొక ఫేమస్ కదా, అందరికీ తెలిసిందే కదా. మేము అలా ఇంకా తిరునాళ్ళకి డెకరేషన్ చేస్తూ ఉంటే అలా చూసుకుంటూ లక్ష్మీ నరసింహస్వామికి అయితే వెళ్ళాము. ఆ లక్ష్మీ నరసింహస్వామి మాత్రం అన్ని కొండల మధ్య కంటే జ్యోతి కూడా అన్ని కొండల మధ్య టెంపుల్ ఉన్నట్టే ఉంటుంది. కానీ మేము వెళ్ళేసరికి లైట్గా తుంపర్లు వర్షం పడుతూ ఉంది. ఇక్కడ కూడా లోపల ఏదో వర్క్ చేస్తూ ఉండ్రు. దేవుణ్ణి కూడా పక్కన పెట్టారనమాట దర్శనం చేసుకునేకి. అలా దర్శనం చేసుకున్నాము. ఇంకా అలా లక్ష్మీ నరసింహస్వామి దర్శించుకొని ఇంక ఇక్కడైతే నిత్య అన్నదానం జరుగుతుంటుంది అనమాట. ఇంకా మేము వన్ అయిందనమాట. ఇంకా అక్కడ భోజనం చేసి వెళ్దామని చెప్పేసి అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా మా హస్బెండ్ వీడియో అయితే తీశాడనమాట. ఇంకా అలా తినేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. Please like and subscribe my channel. Thanks for watching video.